ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సీఎం జగన్ దాడిపై నిజం చెప్పిన వైఎస్ షర్మిల వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం జగన్ దాడిపై షర్మిల రియాక్షన్. ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఓ దుండగుడు రాళ్లు రువ్వడంతో ఆయన కనుభాగంపై తీవ్ర గాయం కావడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొత్త మలుపు తీసుకున్నాయి. ఇప్పుడు ఈ విషయంపై జగన్ సొంత సోదరి వైఎస్ షర్మిల స్పందించడంతో పాటు దాడిని ఖండించడమే కాకుండా ఓ సందేహాన్ని లేవనెత్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రెడ్డిపై దాడి చేసి ఎడమ కంటిపై గాయపరచడం బాధాకరమని షర్మిల సోషల్ మీడియాలో పేర్కొన్నారు. నిజానికి అదైతే యాక్సిడెంట్ అని అనుకుంటున్నాం, అది ప్ర అది అయితే అది ప్రమాదవశాత్తు జరిగిన దాడి కాదని, ఒకవేళ ఉద్దేశపూర్వకంగా జరిగిన దాడి అయితే ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా ఖండించాలన్నారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, జగన్ త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పారు. ఒకవైపు జగన్ పై దాడిని ఖండించిన షర్మిల ఆయన త్వరగా కోలుకోవాలని ఆంక్ష ఆకాంక్షిస్తూనే ఎన్నికలకు ముందు జరిగిన దాడి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటన జరిగిన కొద్ది నిమిషాలకే జగన్ సొంత సోదరి షర్మిల అనుమానం వ్యక్తం చేశారు. సో జరిగిన ఘటనపై ఇది యాక్సిడెంటల్గా జరిగిన ఘటన అనుకుంటున్నాం, అలా కాకుండా ఎవరైనా కావాలని కనుక ఉద్దేశపూర్వకంగా చేస్తుంటే ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా ఖండించాలని, ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదని చెప్పేసి, అలాగే సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని సోషల్ మీడియా వేదికగా వైఎస్ షర్మిల అయితే కనుక ట్వీట్ చేశారు.